దేశం మొత్తం సంచలనం రేపుతున్న విషయం కోల్కత్తా ట్రైనీ డాక్టర్పై ఒక దుర్మార్గుడు క్రూరత్వాన్ని ప్రదర్శించి మానభంగం చేసి అతి దారుణంగా హత్య చేశాడు. ఆ సమయంలో ఆమె బతికి ఉంటే, లేకపోతే ఆమె ఒక ఆవేదనతో ఓ కవిత అనేది రాయగలిగితే ఈ విధంగా రాస్తుందేమో అనే విధంగా బాలీవుడ్ యువ హీరో ఆయుష్మాన్ ఖురానా గారు తన ఆవేదనను అక్షరాల రూపంలో రాశారు. ఇది దేశం మొత్తం ఇప్పుడు వైరల్ అవుతుంది. నేను అబ్బాయిని అయి ఉంటే గదికి తలుపులు వేయకుండా నిద్రపోవచ్చు. నేను అబ్బాయిని అయి ఉంటే స్వేచ్ఛగా పరిగెత్తవచ్చు. స్నేహితులతో కలిసి నిర్భయంగా తిరగవచ్చు. ఆడపిల్లలను చదివించాలని, బలంగా తీర్చిదిద్దాలని ఎంతోమంది చెప్తారు. వారు కష్టపడి డాక్టర్ అయినా కంటికి రెప్పలా కాపాడుకోవాల్సిన పరిస్థితే. ఈరోజు నాపై బలాత్కారం జరిగింది. దుర్మార్గుడి క్రూరత్వాన్ని కల్లారా చూశా. సీసీటీవీ లేకపోయి ఉంటే పరిస్థితి ఏంటి? ఏం జరిగినా తెలిసేది కాదుగా. నేను అబ్బాయి అయి ఉంటే బాగుండేది. ఒకవేళ నేనే అబ్బాయి అయి ఉంటే ఇప్పుడు బ్రతికి ఉండేదానిని. ఆటవిక సమాజం మొదలు ఆధునిక సమాజం వరకు స్త్రీ మీద ఇటువంటి దాడులు అనేకం జరుగుతూనే ఉన్నాయి. దుర్మార్గుల క్రూరత్వానికి, దుర్మార్గుల కామానికి స్త్రీ నిండు జీవితాలు బలైపోతూనే ఉన్నాయి. ఈ ఆధునిక సమాజంలో స్త్రీ ఎంత ఉన్నత స్థాయి చేరుకున్నా, ఈ ఆధునిక సమాజం స్త్రీని ఎంతగా బలంగా తీర్చిదిద్దాలని ప్రయత్నం చేసిన స్త్రీ ఈ దుర్మార్గుల ఘాతకాల నుండి బయటపడి బ్రతికే పరిస్థితి అనేది ఇంకా ఈ ఆధునిక సమాజంలో లేకుండా పోయింది. స్త్రీ ఈ దుర్మార్గుల ఘాతకాలను ఎదిరించే ధైర్యం, సామర్థ్యాన్ని ఈ సమాజ ప్రభుత్వాలు, చట్టాలు స్త్రీకి బలాన్ని చేకూర్చాలి. స్త్రీ మనుగడ కాపాడకపోతే ఈ మానవ మనుగడే లేదనే విషయాన్ని మనం తెలుసుకోవాలి.